Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
చాతక పక్షి దాహంతో గొంతు ఎండిపోతున్నా కానీ ఏ నీటిని తాగదు. స్వాతి నక్షత్రం నాడు కురిసే వాన నీటికై ఎదురుచూస్తూ ఉంటుంది. దాని అర్థం ఏమిటి ఠాకూర్? దాని అర్థం అన్య విషయాల పట్ల ఆసక్తి లేకుండా కేవలం భగవంతుని పాదపద్మాల పట్ల మాత్రమే భక్తి కలిగి ఉండమని. భగవన్నామంతో మనిషి పావనుడవుతాడు. అందుచేతనే భగవన్నామ కీర్తనను అభ్యసించాలి. నేను యదుమల్లిక్ తల్లితో ఇలా అన్నాను, మృత్యు ఆసన్నమైనప్పుడు మనస్సులో ఈ సంసారం గురించిన చింతయే కలుగుతుంది. కుటుంబము, పిల్లలు, వీలునామారు అయటం మొదలైన లౌకిక భావనలే మనస్సులో మెదులుతాయి. భగవంతుని గురించిన చింతనే రాదు. భగవన్నామ జపం, భగవన్నామ కీర్తనం అభ్యసించడం ద్వారా లౌకిక భావాలు తొలగిపోతాయి. ఈ అభ్యాసం కనుక ఉంటే మరణ సమయంలో భగవంతుని నామమే నాలుక పైకి వస్తుంది. ఏకాంతవాసం చేస్తూ కేవలం భగవత్ చింతన, ఆయన నామజపం చెయ్యాలి. ఏకాంతంలో భగవత్ చింతన చేయమని, నామజపం చేయమని ఎందుకు చెప్తున్నానో తెలుసా? రేయింబవళ్ళు సంసారంలో ఉంటున్నప్పుడు అశాంతి ఏర్పడుతుంది. చూడండి, ఒక అడుగు భూమికై సోదరులు తన్నుకొని రక్తపాతం చేసుకుంటున్నారు. భూమి, స్త్రీ, ధనం ఈ మూడింటి కోసమే ఈ కొట్లాట్లు, గందరగోళం, అశాంతి అంతా. మీరు సంసారంలో ఉన్నారు సరే, అయితే అందుకు భయపడటం ఎందుకు? రాముడు సంసారాన్ని త్యజించాలనుకున్నప్పుడు వశిష్ఠుడు రాముడితో, రామా, నువ్వెందుకు సంసారాన్ని పరిత్యజించాలి? ప్రపంచం భగవంతుని నుండి భిన్నమైందా ఏమిటి? దేన్ని త్యజిస్తావు, దేన్ని స్వీకరిస్తావు? భగవంతుడు తప్ప మరేది లేదు. జీవజగత్తులన్నింటా ఆ భగవంతుడే భాసిస్తున్నాడు అని అన్నాడు. ఆ భావన ఎంతో కష్టం కదా ఠాకూర్. సాధన కాలంలో ఈ జగత్తు మాయామందిరంగా తోస్తుంది. భగవద్ దర్శనానంతరం ఈ జగత్తే ఆనంద సౌధంగా మారిపోతుంది. శ్రీరాముడు లక్ష్మణునితో, ఎక్కడ ప్రగాఢ భక్తి ఉంటుందో అక్కడ నేను ఉంటానని తెలుసుకో అని చెప్పాడు. అది చైతన్యదేవులకున్న భక్తి వంటిది. ఆయన భక్తి పారవశ్యంలో నవ్వారు, విలపించారు, నృత్యం చేశారు, పాడారు. ఆయన అవతార పురుషుడు. భగవంతుడు ఆయన రూపంలో ఈ లోకాన్ని అవతరించాడు.